మాజీ మంత్రివర్యులు ఇప్పుడు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఉద్యోగాలకు సంబంధించి ఆయన ఒక పోస్ట్ చేసినాడు. ఏదైతే నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత పోరు అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించారు. ఫీజు రీయింబర్స్మెంట్లో అదే అదేవిధంగా విద్యా దీవెనకు సంబంధించి బాకీ అంతా కూడా పెండింగ్లో ఉండడం, దానికి సంబంధించి నిన్న ఒక యువత పోరు అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసినారు. అది సక్సెస్ఫుల్ అయింది. దానికి సంబంధించి ఆయన ఒక ట్వీట్ చేశాడు. ఏమంటే, ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు యువతకు ఒక ఉద్యోగమైనా ఇవ్వలేని మీరు ఇప్పుడు యువత పోరుకు పిలుపునివ్వడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అనిపించడం లేదా వైఎస్jagan గారు? ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి సంవత్సరానికి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నమ్మబలికి నిరుద్యోగులను మోసం చేసింది మీరు కాదా? డిఎస్సి నోటిఫికేషన్తో మీ మొత్తం పాలనలో ఒక టీచర్ ఉద్యోగమైనా భర్తీ చేశారా అని చెప్పేసి గంటా శ్రీనివాసరావు గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఉద్యోగాలు ఇచ్చాడు, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు, ఎక్కడెక్కడ ఇచ్చాడు, పర్మనెంటు, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగు, ఇతర ఉద్యోగాలు సంఖ్య మొత్తం కూడా ఒకసారి తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉద్యోగాల కల్పన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఐదేళ్ల పీరియడ్లో, రెండు సంవత్సరాల కోవిడ్ పక్కన పెడితే మిగతా మూడు సంవత్సరాల పీరియడ్లో ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు పర్మనెంట్ ఉద్యోగాలు రెండు పాయింట్ రెండు ఒకటి లక్షలు. అంటే మీరు ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, సచివాలయ ఉద్యోగాలనే ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చు. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగాలు నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు, అవుట్సోర్సింగ్ అదేవిధంగా ఇతర ఉద్యోగాలు మూడు పాయింట్ ఏడు మూడు లక్షలు. అంటే దాంట్లో ఎక్కువగా ఈ మెడికల్కి సంబంధించి ఎక్కువ మందిని కూడా రిక్రూట్మెంట్ చేసుకోవడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం ఉద్యోగాలు ఆరు పాయింట్ మూడు ఎనిమిది లక్షలు, అంటే ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కల్పించడం జరిగింది. అది ప్రభుత్వ పరంగా. తర్వాత మీరు పరిశ్రమల పరంగా తీసుకుంటే ఉద్యోగాల కల్పన జగన్మోహన్ రెడ్డి గారి టైంలో లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్ ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షలు ఉద్యోగాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కంపెనీస్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈలు ఏదైతే ఉందో ఆ రంగం, దాని ద్వారా అప్రాక్సిమేట్లీగా ముప్పై రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలు. గవర్నమెంట్ లార్జ్ అండ్ మెగా ఈ ఎంఎస్ఎంఈ సెక్టర్లలో మొత్తం కలుపుకుంటే అప్రాక్సిమేట్లీగా నలభై లక్షల ఉద్యోగాలు, అవి ప్రైవేట్ జాబ్లు. గవర్నమెంట్కి సంబంధించి శాశ్వతం, అదేవిధంగా టెంపరీ, అవుట్సోర్సింగ్ ఇవన్నీ కలుపుకుంటే ఆరు లక్షల ఉద్యోగాలు అప్రాక్సిమేట్లీగా. మరి ఇవన్నీ ఉద్యోగాలు కదా, ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు కదా. సచివాలయ వ్యవస్థ ఎన్నో లక్షల ఉద్యోగాలు, అసలు ఈ ప్రపంచంలో ఎవరికి కూడా సాధ్యం కాదేమో. ఆ విధంగా ఒక కొత్త ఆలోచనతో ఒక విధానాన్ని తీసుకువచ్చి ఏ ఒకే టైంలోనే ఒకే దఫాలో లక్షల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు. లక్షల ఉద్యోగాలు.
సచివాలయ వ్యవస్థ. తర్వాత మీకు కోవిడ్ టైంలో మెడికల్ ఎంత బాగా వర్క్ చేసిందో మీకు అందరికీ కూడా తెలిసింది. ఆ టైంలో ఎంతోమందిని ఎంతోమందిని జగన్మోహన్ రెడ్డి గారు రిక్రూట్మెంట్ చేసుకున్నాడు. అవుట్ సోర్సింగ్ ద్వారా కొంతమంది పర్మనెంట్గా డాక్టర్స్ అయితేనేమి, నర్సెస్ అయితేనేమి, అబ్బో అసలు బీభత్సం, అన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్లో కూడా. తర్వాత ఇంకా కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇచ్చాడు చాలా వరకు. ఇంకా కంపెనీస్, ఇప్పుడు గత నాయుడు గారి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన పది నెలలు అవుతున్నా కానీ ఇప్పటివరకు ఒక కంపెనీలో ఒక ఉద్యోగం కూడా కల్పించిన దాఖలాలు ఎక్కడ కానీ లేవు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నెంబర్ ఆఫ్ కంపెనీస్ అన్నీ కూడా పెద్ద పెద్ద కంపెనీస్. అదానీలు కూడా మన ఇండియా మన ఏపీ వైపు చూశారు, అంబానీలు మన ఏపీ వైపు చూశారు, టాటాలు, బిర్లాలు. ఎప్పుడైనా గత చరిత్రలో ఎప్పుడైనా ఉందా అంత పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చి పెట్టుబడి పెడతామని చెప్పేసి చెప్పి పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించామంటే గతంలో మనం ఎప్పుడైనా విన్నామా? ఆ కడప జిల్లాలో సెంచరీ ప్లైవుడ్స్ ఎంత పెద్ద ఫ్యాక్టరీ అసలు అది, దాన్ని ఇంకా విస్తరిస్తున్నారు, ఎన్ని లక్షల ఉద్యోగాలు. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది యూనిట్స్ బా చెప్పుకుంటా పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి గంటా గారికి అవి ఏమి తెలియవేమో, మేబీ ఆయన మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రిగా కూడా పనిచేశాడు కదా, మరి ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎట్లా సార్? ఇదిగో ఈ లెక్కలో బొక్కలో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చిన డేటానే, పర్సనల్ కాదు, గవర్నమెంట్ ఇచ్చిన డేటా ప్రకారమే ఆ లెక్కలు కూడా చెప్పడం జరిగింది. తెలుసుకుంటే బాగుంటాయి సార్.